మచ్చాపూర్ గ్రామంలో ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించి ప్రజా పాలన సజావుగా నిర్వహిస్తున్నామని వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలోని మాచాపూర్ గ్రామ కార్యదర్శి సిహెచ్ సునీత్ అన్నారు. వారు మాట్లాడుతూ గ్రామంలో పారిశుధ్యం, చెత్త సేకరణ, త్రాగునీటి నిర్వహణ, డంపింగ్ యార్డు, వీధి లైట్లు, రోడ్ల పరిశుభ్రత, మొక్కల సంరక్షణ, నర్సరీ ఏర్పాటు, జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా కూలీలకు పని కల్పించుట సక్రమంగా నిర్వహిస్తూ అధికారులు, గ్రామ ప్రజలు, సిబ్బంది సహకారంతో గ్రామాన్ని ముందుకు నడిపిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో ఎఫ్ఏ కర్ణాకర్, కారోబాద్ ఎండి రఫీలు పాల్గొన్నారు.
కరుణాకర్, నేను గీసుకొండ మండలం మచ్చాపురం గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ మాట్లాడుతున్నాను. మా గ్రామంలో ఈజీఎస్ వర్క్లో గత 18 సంవత్సరాలుగా ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేయడం జరుగుతుంది. ఇటు గ్రామంలో, మండలంలో ఎటువంటి పనులు ఉన్నా ముందుగా మచ్చాపురంలో చేయడం జరుగుతుంది. రైతులకు ఉపయోగపడే విధంగా జామ కానీ, పండ్ల తోటలు కానీ, క్యాటిల్ షెడ్స్ కానీ ముందుగా రైతులను బేసిక్ చేసి రైతులకు ఉపయోగపడే పనులు చేయడం జరుగుతుంది. అదే గ్రామ పంచాయతీకి సంబంధించిన నర్సరీలు కానీ ఏదైనా మన గ్రామంలో 90% దానికి గ్రోత్ ఇవ్వడం జరుగుతుంది. మత్స్యపురంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో 32 లబ్ధిదారులు గుర్తించడం జరిగింది. ఇలా అదేవిధంగా ప్రతి జాబ్ కార్డుకు పోయిన సంవత్సరంలో 20,000 రూపాయలు అదనంగా ఇవ్వడం జరిగింది. వ్యవసాయ పనులతో పాటు ఈజీఎస్లో పనిచేసిన రైతు కూలీలకు 20,000 రూపాయలు అదనంగా రావడం జరిగింది. ఈ ఈజీఎస్కి సంబంధించి రైతులకు ఉపయోగ పనులు గుర్తించడం జరుగుతుంది. మా పంచాయతీ కార్యదర్శి సహకారం మాకు బాగా ఉంటుంది. ప్రతిదీ మేడం గారు ముందస్తుగా వచ్చి అన్నీ గుర్తించడం, పనులు గుర్తించడం కానీ, పనులు కల్పించే పని ప్రదేశంకి రావడం కానీ, అదేవిధంగా మా మండల స్థాయిలో ఉన్న ఏపీఓ గారు కానీ, ఎంపీడీఓ గారు, మేడం గారు కానీ అందరి సహకారంతో ఊరిలో పనులు బాగానే జరుగుతున్నాయి.
నమస్కారం అండి. నా పేరు సునీత. మచ్చాపూర్ పంచాయతీ కార్యదర్శిగా నేను ఇక్కడ సంవత్సరం నుండి పనిచేస్తున్నాను. పోయిన ఫిబ్రవరిలో నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ సిబ్బంది మొత్తం మల్టీపర్పస్ వర్కర్ ఆరుగురు ఉన్నారు. ప్రతి ఒక్కరు రోజు కూడా ట్రాక్టర్ డైలీ కూడా పారిశుద్ధ్యం, తడి చెత్త, పొడి చెత్త సేకరణకు ట్రాక్టర్ అనేది తిరుగుతుంది. అండ్ సైడ్ కాలువలు క్లీన్ చేయడము, వాటర్ సప్లై అనేది రెగ్యులర్గా ఉంటుంది. లైట్లు కూడా, వీధి లైట్లు కూడా ఎక్కడ పోయినా కూడా వెంటనే రీప్లేస్మెంట్ చేయించడం అనేది జరుగుతుంది. యాక్చువల్గా స్పెషల్ ఆఫీసర్ టైము సర్పంచ్ల పదవీ కాలం అయిపోయినందున గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల కాకున్నా కూడా దాదాపుగా ఉన్న నిధులను తోని సమన్వయ లీడర్లతో, ఇక్కడ ఉన్న లీడర్లతో అందరితో సమన్వయపరుస్తూ టోటల్గా ఎటువంటి ప్రాబ్లం రాకుండానైతే ఇప్పటివరకు అయితే చూసుకుంటున్నాము. మా special officer sir, veterinary doctor Srikanth Reddy sir కూడా చాలా సహకరిస్తారు. ప్రతి ఒక్కటి కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కూడా సారు బాధ్యతగా తీసుకొని వాళ్ళతో మాట్లాడి అది కూడా సాల్వ్ చేయడం అనేది సారు కూడా జరుగుతుంది. మాకు ఇక్కడ గ్రామ పంచాయతీ కొత్త బిల్డింగ్, దీంట్లోనే మా పక్కకు నర్సరీ ఉంటుంది. నర్సరీ కూడా మొత్తం అంటే ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నందున షేడ్ నెట్ వేయించడం జరిగింది. ప్రతి ఒక్కటి కూడా జర్మినేషన్ అంటే 80% ఆఫ్ జర్మినేషన్ అనేది జరిగింది. మిగిలిన కొన్ని ఖాళీ బ్యాగ్స్ ఉంటే దాంట్లో లేట్ కొత్తగా విత్తనాలు కూడా పెట్టడం జరిగింది. పక్కకు ప్రకృతి వనం కూడా అన్ని రకాల మొక్కలు అనేది మా ప్రకృతి వనంలో అందుబాటులో ఉన్నాయండి. స్పెషల్గా ఇక్కడ మా ప్రకృతి వనంలో జమ్మి చెట్టు కూడా పెట్టడం జరిగింది. అంటే మీ ఇక్కడ మనకు మన హిందూ సంప్రదాయం ప్రకారము దసరాకి అది పూజిస్తాం కాబట్టి దాన్ని స్పెషల్గా అక్కడ పెట్టించడం అనేది జరిగింది. అన్ని రకాల పండ్ల చెట్లు, సపోటా, మామిడి, జామకాయలు ఇక్కడ నుండి పిల్లలు ప్రతి ఒక్కరు కూడా తీసుకుపోవడం అనేది జరుగుతుంది. ఇంకా ప్రతి దాంట్లో కూడా మచ్చాపూర్ అనేది ముందు వరుసలో ఉండాలని అన్ని ఆల్ డిపార్ట్మెంట్ వైజ్గా కృషి చేస్తున్నాము. ముఖ్యంగా ఈజీఎస్లో ఎఫ్ఏ కరుణాకర్ లేబర్ని మొబిలైజేషన్ కానీ లేబర్కి పని కల్పించడంలో చాలా అంటే చాలా కృషి చేస్తున్నాడు. ఇప్పుడు మాకు లేబర్ 50 మెంబర్స్ వస్తున్నారు. 3 వర్క్ సైట్స్ జరుగుతున్నవి. దాంట్లో ఒకటి మన ఫిష్ పాండ్ జరుగుతుంది అండ్ ఆర్సీపీ వర్క్ మాకు నల్లలబాయి దగ్గర వరకు ఆర్సీపీ వర్క్ అనేది మొన్న చేయించడం జరిగింది. అది ఇప్పుడు మాకు బాగా యూజ్ అవుతుంది. అక్కడ 2 నల్లాల బాయిలు ఉన్నాయి. దాంట్లో ఒకటి మొత్తం టోటల్ క్లీన్ చేయించి, అంటే ఇదివరకు పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఈ ఆర్సీపీ వర్క్ చేయడం వల్ల దాంట్లో పోవడానికి రావడానికి అంటే వాటర్ మ్యాన్ అయినా పోయి కొంచెం చూసుకోవడానికి అది ఇబ్బంది లేకుండా అనేది ఉన్నది. అండ్ మిగిలిన వర్క్స్ కూడా ప్రతి ఒక్క రైతుతోని మాట్లాడి ఎవరికి ఏం అవసరం ఉన్నదో ఫీడర్ ఛానల్స్ కానీ ఏవి కానీ అందరితో మాట్లాడి ఫామ్ పాండ్స్ కోసము వాళ్ళను మోటివేట్ చేయడము ఇవన్నీ కూడా జరిగి వర్క్స్ అనేది మాకు షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ చాలానే ఉన్నాయి. వాటి ప్రకారము రైతులకి ఏది ప్రజెంట్ అవసరం ఉన్నదో గుర్తించి ఆ వర్క్ అనేది చేపించడం జరుగుతుంది. ఇక్కడ ఆయిల్ ఫామ్ ఉంది అండ్ క్యాటిల్ షెడ్స్ అనేది కూడా ఉన్నాయండి. ప్రతి ఇంటికి ఇంకుడు గుంత ఉన్నాయి. కొన్ని ఇంకుడు గుంతలు రిపేర్స్ ఉన్న చోట కూడా వాళ్ళని రిపేర్ మళ్ళీ చేసుకోండి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంటి పన్నులు కూడా మాకు ఇక్కడ అంటే డిమాండ్ పెద్ద జీపీ కావున డిమాండ్ ఎక్కువ ఉండడం వలన 95% అనేది కలెక్షన్ అనేది జరిగింది. మిగిలినది కూడా ఈ వారం రోజుల లోపల పూర్తి చేసేస్తాము.
మన సిబ్బంది కూడా చాలా సహకరించి ప్రతి ఒక్క దాంట్లో కూడా మాకు సహకారం అనేది అందిస్తున్నారు. గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు మొన్న మన ఇందిరమ్మ ఇండ్లే కానీ, రేషన్ కార్డ్సే కానీ, ప్రతి ఒక్క దాంట్లో కూడా ప్రతి ఒక్క ఇంటింటికి తిరిగి ప్రతి సర్వేలో కూడా ముందుండి అర్హులను గుర్తించడం అనేది జరుగుతుంది ఇక్కడ. దాంట్లో ఎవరైనా కూడా అంటే మన పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఎవరు కానీ కూడా కంపల్సరీ అర్హులను మాత్రమే గుర్తించడం అనేది జరుగుతుందండి ఇక్కడ. మాకు డిస్టిక్ నుండి మా డిపిఓ గారి ఆదేశాల మేరకు, డిఎల్పిఓ గారి ఆదేశాల మేరకు, మా మండలంలో మా మండల పంచాయతీ అధికారి గారి ప్రతి ఒక్క అంటే వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోని వాళ్ళు సూచించిన సూచనలు పాటిస్తూ ఇంకా ఈ గ్రామాన్ని ముందు వరుసలో ఉంచడానికి కృషి చేస్తాము.